సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవితా సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలనిస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్సులు. నేటి కవిత సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న నేటి కవిత సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్సులు. ఈరోజు దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవి మిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మిత్రుల కవితాగానం విందాం, చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
దృశ్య కవిత గానలహరి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారం. నా పేరు వకులవాసు, ఊరు హన్మకొండ. నా కవితా శీర్షిక ఊట చెలిమి. సైకిల్ పైనొచ్చి పోస్ట్ మ్యాన్ ఇంటి ముందట ఆగి బెల్లు కొట్టి పోస్ట్ అని అరవంగానే ఉరకలేసే ఉత్సాహంతో కాళ్ళు పరుగులు తీసేవి. అప్పుడే కొత్తగా పెళ్ళై కన్నోళ్లకు దోస్తులందరికీ వీడ్కోలు చెప్పి భర్తతో పాటు పయనమైన ఆడపిల్లకు ఉత్తరాలే స్వాంతన నింపే ఊట చెలిమిలయ్యేవి. మంచిగున్నవా బిడ్డ అంటూ నాన్న రాసే ఉత్తరం చదువుతాంటే కండ్లల్లా ప్రేమంతా ఉప్పొంగి కాల్వలై పారేది. ఇక దోస్తుల దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందంటే ఎంత సంబురమయ్యేదో. కాలేజీల వాళ్ళతో తిరుగుకుంటా ముచ్చట పెట్టినట్టు ఎప్పుడు కూసునే అడ్డకాడ గుంపులు గుంపులుగా చేరి కంకులు, గేగులు, రేగుపండ్లు, పరికి పండ్లు మనిషిని మా పింగిలి కాలేజీ గేటు కాడ అమ్మే రాజమ్మ దగ్గర కొనుక్కొని పంచుకుంటా తిన్నట్టు అనిపించేది. నా కొత్త కాపురం గురించి కొంటె ప్రశ్నలేస్తాంటే మోమంతా కందిపోయి ఎర్ర మందారమయ్యేది. ఆ జాబులు ఇప్పుడు ఎక్కడివి? అందుకే ఆ ఆనంద క్షణాలను ఆస్వాదించ అప్పుడప్పుడు ఆ లేఖలను తీసి ఆ అక్షర ముత్యాలను కుప్పవోసి ఏరుకొని దాచిపెట్టుకుంటున్నా. తిరిగిరాని కాలాన్ని ఉత్తరాలలో బంధించి కాసేపు అక్షరాలతో ముచ్చట్లాడి ఆ జ్ఞాపకాలను పదిలపరుచుకుంటున్నా తీపి గుర్తుల బాల్యపు చెక్కపెట్టెలో. ధన్యవాదాలు. వకులవాసు.
నేటి కవిత దృశ్య కవితా గానలహరికి నమస్సుమాంజలు. లింగొట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి. నా శీర్షిక విప్లవ స్తూపం.
తలపులను అక్షరాల్లో నిక్షిప్తం చేసి కమ్మని కమ్మలను మలచి తెలిపేందుకు తపాలా పెట్టెను భరోసాగా, దూరాభారమైన ఆత్మీయులకు చేరవేసే రాయబారమై, ఎదురుచూపుల బట్వాడాకు రోజువారీ ఉత్తరాల దొంతరలు దోబూచులాడేలా ఎదలో చిన్న అలజడుల ఉబలాటమై ఉప్పొంగే భావాల పరిమళాలు వెదజల్లు, వీధిలో ఎర్రని రంగులో మెరిసిపోయే నిలువెత్తు విప్లవ స్తూపంలా ఠీవిగా కనులకు చూపుల గమ్మత్తుగా గంభీరమై అమ్మ పొత్తిళ్ళై దాచుకున్న రహస్యాల్ని గుంబనమై లేఖల్ని రక్షించే స్థావరమై, గమ్యస్థానం చేరేదాకా క్షేమక్షేత్రమై వరమై మంచి నేస్తమై నిలిచే తపాలా పెట్టె చరిత్ర అమోఘమైన త్యాగ నిరతి చాటే ఘనతే. నాటి కాలాల్లో ప్రాముఖ్యత కలిగినదై ఎందరికో సమాచారం అందజేసి మాయాపెట్టిగా కీర్తి గడించిన జ్ఞానమాలిగా సమాజంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని నిలుపుకుంది. నేటికీ తపాలా కార్యాలయాల వద్ద నిలిచి చరవాణీల మోజులో పలచబడిపోయి దిగాలుగా వృద్ధ కపోతంలా చతికిలబడిపోయి నూతన వరవడికి తల ఒగ్గక తప్పదు కదా. ధన్యవాదములు.
నమస్కారం, నేను మామిడాల శైలజ. ఈరోజు నేను చదవబోతున్న కవితా శీర్షిక ఎదురుచూపులు. ఒకప్పుడు ఊరి పొలిమేరల వద్ద ఎదురుచూపుల దీపమై నువ్వుండేది. ఎరుపు పువ్వుల్లా కళ్ళకు హాయిగా, మనసులు మాటలు మోసుకెళ్లే పావురమై ప్రేమ, వేదన, ఆశల సందేశం అందించేది. తల్లి మమతను పులుముకున్న అక్షరాలు, స్నేహితుని సరదా మాటల పత్రాలు, ప్రియుడి ప్రేమతో నిండిన విరహ గాథలు అన్నీ నీలో చేరి పోస్ట్ అనే మాటతో ఇంటి గుమ్మం వద్ద ఆనందాల జల్లులు కురిపించేవి. ఇప్పుడు మాత్రం నీ నోరు మూతపడింది. నిన్ను తాకే వేళ్ళు మాయమయ్యాయి. అనుబంధాల అక్షరాలు డిజిటల్ గాలిలో కరిగిపోయాయి. అయినా చెట్టు నీడలో ఒంటరిగా నిల్చున్న నువ్వు కాలం ఎంత మారినా ఎదురు చూస్తూనే ఉన్నావు. ఎవరో మళ్ళీ ఒకరోజు ఆత్మీయతను అక్షరాల్లో పెట్టి నీ హృదయంలో వేసి వెళ్ళిపోతారని. ధన్యవాదములు.
నేటి కవిత సమూహ సభ్యులకు గుళ్ళదన సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి. ఈ వారం చిత్ర కవితలో ఇంకా మదిలోనే అని నేను రాసిన కవితకు ఉత్తమ స్థానాన్ని కల్పించినందుకు నా కృతజ్ఞతలు. కవిత: ఆ జ్ఞాపకాల భాండాగారంలో కొలువులో కూర్చోబెట్టిన కాగితపు వాసన ఇంకా ఎక్కడో పరిమళిస్తుంది. ఇరు మనసుల కలయికల భావుకత చుట్టూ పరిభ్రమిస్తూ గుబాళిస్తుంది. తాతయ్య నీతి శతకం చుట్టపు చూపుగా కనిపిస్తుంది. నానమ్మ కుశల ప్రశ్నలకు ఆశీర్వాదాలుగా అందిస్తుంది. వీర జవాను జన్మభూమికి తిరిగి రావడాన్ని ఉద్విగ్నపరుస్తుంది. మరో జవాను మరణ వార్తను కన్నీట ముంచి వేదనగా అందిస్తుంది. కార్డు ముక్కల భక్ష్యాలనందించిన చేతులు ఇప్పుడు చరవాణిపై నాట్యం చేస్తుంటే సైకిల్ పట్టుకు నిల్చున్న బట్వాడా వానికి పోస్ట్ అని అరవనీయక నోటికి ప్లాస్టర్ వేశాయి. అవును, ఇప్పుడు అది ఎర్రమట్టి పునుక్కున్న దిగంబర అవశేషమే, తుప్పు నకళ్లు మోస్తున్న పురాతన శైథిల్యమే. ధన్యవాదాలు.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా నా కవిత శీర్షిక స్వాగతం, అంశం పోస్ట్ బాక్స్. చరవాణితో చెలిమి చేసి నా మాటే మరిచారు, నా చెంతకు రావడం విడిచారు. ఎర్రగా బుర్రగా ఉంటాను, మీ గుట్టుమట్టులన్నీ నా బొజ్జలో దాచుకుంటాను. పోస్ట్ మ్యాన్ వచ్చి నా బొజ్జకు తాళం తీసి ఉత్తరాలన్నీ బట్వాడా చేసేస్తాడు, వార్తలు ఎన్నో అందిస్తాడు. ఆనందమైన ఆవేదనైనా ఎండకు వానకు గురి కాకుండా చక్కగా పొట్టలో పెట్టుకుని కాపాడి రక్షిస్తాను. మీరేనండి తపాలా డబ్బాని. ఓ, తెలుగు తెలియని తెలుగువారు కదా మీరు. తపాలా డబ్బా అంటే పోస్ట్ బాక్స్ అండి. అంతర్జాలం చేసే మాయలో పడి తపాలా సౌకర్యం వినియోగమే మరిచారు. శాస్త్రీయ పురోగతి స్వాగతించాలి, కానీ అనాదిగా ఇల్లిల్లు తిరుగుతూ సేవలందిస్తున్న పోస్ట్ మ్యాన్ భవిష్యత్తు ఏమిటి? తపాలా సౌకర్యాలను మరిస్తే, తపాలా శాఖ నష్టాలకు గురైతే, కొన్నాళ్లకు తపాలా విభాగం మూతపడితే ఒక్కసారి ఆలోచించండి. పోస్టల్ సౌకర్యాలు వినియోగించుకుంది ఇండియా పోస్టల్ సర్వీసు ప్రపంచంలోనే అతి పురాతనమైన విభాగం. ఉత్తరాలు రాసుకుందాం, పోస్టు డబ్బాను బ్రతికించుకుందాం. ధన్యవాదములు.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈ వారం దృశ్య కవిత గానలహరి కోసం నా చిత్రకవిత తపాలా పెట్టే, నా శీర్షిక వల్లంకి పిట్ట. యూరప్లో మొదలైన ఖండాలన్నీ చుట్టేసింది, ఇంటింటికి ఉత్తరాలు చేర్చింది, ప్రతి మనిషిని పలకరించింది. తోకలేని పిట్ట 96 ఆమెడ పరిగెత్తడానికి మూలమైంది. ఇప్పుడు తోక తెగిన బల్లిలా విలవిలా వృద్ధాశ్రమంలో తల్లిలా వందలేండ్ల వరపుత్రిక అనాథలా మారిపాయే. వైభవాల వల్లంకి పిట్ట వట్టిపోయిన గొడ్డయింది. ప్రత్యేకమైన రంగు రూపులో సొబగులెన్నో అద్దుకున్నది, సోకులెన్నో దిద్దుకున్నది, సొట్టబోయి కూర్చున్నది. మంచి చెడు వార్తలకు ఒకప్పుడు పెద్ద దిక్కు, మడత పడిపోయి మాసిపోయి దిక్కుమొక్కు లేదిప్పుడు. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు కొలచిన విజయభారతి, హైదరాబాద్. నేటి నా కవితా శీర్షిక ఉత్తరాల పేటిక. కుశలమా అంతా కుశలమేనా అంటూ ఒకరికొకరు ఆప్యాయతల పలకరింపులతో రాసుకునే ఉత్తరాలు తన గుండెగూటిలో భద్రపరిచి పోస్టుమ్యాన్కి అందచేసే నిస్వార్థ జీవి ఎర్ర ఎర్రని బుజ్జి తపాలా పెట్టి. పెదవి విప్పి పలుకలేకపోయినా మాటల మూటలెన్నో తన కడుపులో దాచుకుంటుంది. ఎండకు ఎండుతుంది, వానకు తడుస్తుంది, దుమ్ము ధూళితో దేహమంతా నిండిపోయినా చలించదు, మౌనంగానే భరిస్తుంది. కష్టాల కన్నీళ్లను, ఆనందాల అనుభూతులను అన్నిటినీ సమానంగానే తనలో ఇముడ్చుకుంటుంది. ఎన్నో ఏళ్ళు మహారాజులా వెలిగింది తన వైభవం. ఆనాడు అందరి అడుగులు తన వైపే, నేడు అందరి చూపు, నేడు అందరికీ తనపై చిన్న చూపే. చరవాణుల ప్రభావంతో తన ప్రాభవం కోల్పోయి అందరికీ దూరమై ఒంటరై కుమిలింది. గతకాలపు జ్ఞాపకమై మిగిలిపోయింది. ధన్యవాదాలు.
నేటితో సమూహ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు చిత్ర కవిత శీర్షికన అంశానికి సంబంధించి నేను ఎర్రడబ్బా లోపల ఏందబ్బా అనే కవితని వినిపించబోతున్నాను. ఏముందో తెలుసుకోవాలని ఎప్పుడూ ఆత్రమే ఆ ఎర్ర డబ్బా లోపల. కానీ ఎప్పుడు డబ్బాకి తాళం వేసే ఉంటుంది. అది వేలాడుతున్నని వెక్కిరించేది. నాకంటే పెద్దవాళ్ళని అడిగితే తోకలేని పిట్టలు ఉన్నాయని నవ్వేసేవారు ఎటకారంగా. కానీ ఎప్పుడు పిట్టల అరుపులు నాకు వినిపించలేదు. మరి ఒకరోజు యథాలాపంగా ఆ దారిలో వెళ్తూ ఆ డబ్బా వైపు చూశాను. ఆ డబ్బా ముందు ఎవరో నించుని తాళం తీస్తున్నారు. దగ్గరగా వెళ్ళి చూస్తే ఆ తాళం తీసేది పోస్ట్ మ్యాన్ గారే. ఆ డబ్బాలో ఉన్నవి కార్డులు, కవర్లు, అంటే ఉత్తరాలే. ఆ తర్వాత ఎన్నోసార్లు ఆ డబ్బాలో ఉత్తరాలు వేశాను. అదో సరదా మరి. ఇప్పుడు ఎక్కడో పల్లెల్లో ఎవరు పలకరించలేదని బాధపడుతూ అప్పుడప్పుడు పడే ఉత్తరాల కోసం ఆశగా ఎదురు చూస్తూ దీనంగా నిలబడి అదే ఎర్ర డబ్బా, దాని పేరే పోస్ట్ బాక్స్. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుమల్ల కృష్ణదాస్, నంద్యాల. నా కవితా శీర్షిక ఎర్రమందారం. ఉత్తర ప్రత్యుత్తరాల వలపు సింధూరం, అందరినీ అలరించే ఎర్రమందారం, సమాచార భోషాణం తపాలా పెట్టే. ఎండకు వానకు ఎదురీదుతూ సమాచారాన్ని కాపాడే సంరక్షకుడు.
తపాలా వారి తాళం చెవితో తెరచుకొని తోకలేని పిట్టలను ఎగరేసే తుంటరి పెట్టే. ఊళ్ళల్లో వీధుల్లో ఓ మూలకు నిలిచి యోగక్షేమాలకు ఊపిరిపోసి బుట్టెడు బట్వాడాగా భుజాలు మారి ఏడేడు సముద్రాలు విహంగంలా ఎగిరెళ్ళి చిరునామాను చిటికలో కనిపెట్టి మానవుల చేతికి అందించే మౌనయోగి. మనసు పెట్టి చూస్తే మత్స్యావతారమే మన వేదాలను భద్రంగా కాచినట్టు. కలికాలం కన్ను కుట్టి సాంకేతిక పరిజ్ఞానము చెవుళ్ళు తొడిగి తపాలా పెట్టెను తరిమి కొట్టగా కాలం వక్రించి కన్నీటితో కనుమరుగాయే. ఆ పాత మధురాల ఉత్తరాలు జ్ఞాపకాలను చిలకరించే చిత్తరువులు. అమ్మా నాన్నల అనురాగపు ఆశీర్వచనాలు ఇప్పటికీ దాచుకున్న లోచనాలు. ధన్యవాదాలు.
పునఃస్వాగతం. మిత్రుల కవితాగానం విన్నారు కదా, ఆస్వాదించారని ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన స్పందనలను, అభిప్రాయాలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియచేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మరికొంతమంది కవిమిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.